ఇప్పుడు నేను ఆహ్వానిస్తున్నాను. మరోవైపు ఎవరెవరైతే తెలుసో తెలియకో నాకు దుఃఖాన్నిచ్చారో, మోసం చేశారు, కిందకు పడవేశారు, అలాంటి ఆత్మలందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. చూస్తుండగానే ఈ ఆత్మలందరూ తమ సూక్ష్మ శరీరముతో నా ఎదురుగా ప్రత్యక్షమయ్యారు. ఈ జన్మలోని ఆత్మలు ఏ రకమైన దుఃఖాన్నిచ్చినా కానీ అలాంటి ఆత్మలు నా ఎదురుగా ఉన్నట్లు చూస్తున్నాను. ఈ ఆత్మలందరికీ నా మనో శాంతి కోసం, సంతోషం, శాంతి కోసం, స్వయం కోసం అందరినీ క్షమిస్తూ ఉన్నాను. హృదయపూర్వకంగా క్షమిస్తూ ప్రేమగా దృష్టినిస్తూ ఉన్నాను. ఆత్మలందరూ నన్ను చూసి చిరునవ్వు నవ్వుతున్నారు. చాలా తేలికగా అనుభవం చేసుకుంటున్నారు. తిరిగి తమ సాకార శరీరంలో నెమ్మది నెమ్మదిగా ప్రవేశిస్తూ ఉన్నారు.
మరోవైపు ఎవరైతే భవిష్యత్తులో ఏదో ఒక రకంగా నా ఎదురుగా వచ్చేటువంటి సమస్యలకు కారకులుగా అవుతున్నారు, ఏదో ఒక రకంగా కర్మ బంధనాలలో బంధింపబడిపోతున్న ఆత్మలున్నారు, వారందరినీ ఆహ్వానిస్తున్నాను. బాబా ఛత్ర ఛాయలు వారందరికీ చాలా ప్రేమ యొక్క దృష్టి, శాంతి శక్తిశాలి దృష్టిని ఇస్తూ ఇన్ అడ్వాన్స్గా వారందరినీ క్షమాపణ కోరుతున్నాను. మరియు క్షమిస్తూ ఉన్నాను. హృదయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలను తెలుపుతున్నాను. ఆత్మలందరికీ చాలా ప్రేమగా దృష్టినిస్తూ వారి మనస్సు ఇంతకు ముందు కన్నా శాంతిస్తూ ఉన్నట్లు, అలజడులు సమాప్తమవుతున్నట్లు చూస్తున్నాను. ఇలా కర్మ బంధనాలు రాకముందే కర్మ బంధనాలను సమాప్తం చేసే అభ్యాసం చేస్తున్నాను. తేలికగా అవుతున్నాను. కర్మ బంధనాలు వచ్చిన ఆ సమయంలో నా ఈ శక్తి, స్మృతి కర్మ బంధనాలను తీసుకొచ్చే ఆత్మలకు మరియు నాకు నిరంతరం ఉంటాయి అని అభ్యాసం చేస్తున్నాను. నాలుగో వైపు ఆహ్వానిస్తున్నాను. ఆత్మలు ఎవరెవరైతే నాకు సహయోగాన్నిచ్చారో, పాలనను చేశారో, నా జీవితంలో వీరు నాకు సహయోగిగా అయ్యి నన్ను ముందుకు తీసుకుని వెళ్ళారు. ఈ జీవితంలో నాకు సహయోగిగా, సాథీగా ఉన్నటువంటి ఆత్మలను తమ తమ సూక్ష్మ శరీరాలతో ఉన్నట్లు చూస్తున్నాను. మరియు అనేక జన్మల సహయోగి ఆత్మలను చూస్తున్నాను. కొందరు తల్లి తండ్రిగా అయి పాలన చేశారు, కొందరు టీచర్గా, కొందరు స్నేహితునిగా అయ్యే సహయోగాన్నిచ్చారు, సోదరి సోదరునిగా, గురువుగా ఇలా సహయోగాన్నిచ్చిన, శిక్షణలను ఇచ్చిన ఆత్మలను చూస్తూ ఉన్నాను. సహయోగాన్నిచ్చినటువంటి ఈ ఆత్మలకు నేను ధన్యవాదాలను తెలుపుతున్నాను. చాలా ప్రేమగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఈ ఆత్మలందరూ తిరిగి తమ తమ సాకార శరీరంలో ప్రవేశిస్తున్నట్లు చూస్తున్నాను.
నేను బాబాతో ఈ సూక్ష్మ శరీరాన్ని విడిచి బిందు స్వరూపంగా అయి సర్వ కర్మ బంధనాలను, లెక్కాచారాలను సమాప్తం చేస్తూ తిరిగి నా లోకానికి, ఆత్మల లోకానికి, నా ఇంటికి, నా అసలైనటువంటి ధామానికి చేరుకుంటున్నాను. శాంతిధామం, ఈ శాంతి యొక్క ప్రపంచం. బిందు స్వరూపుడైన నేను నా తండ్రితో సన్ముఖంగా నేను మరియు నా బాబా ఇరువురం కంబైన్డ్గా డీప్ సైలెన్స్ యొక్క అనుభవం చేస్తూ శాంతి సాగరములు సాగరంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాను. సర్వకర్మ బంధనాలు, లెక్కాచారాలు సమాప్తమయ్యి అన్ని రకాల అకౌంట్స్ని క్లోజ్ చేస్తూ అన్నింటినీ సర్దుకుంటూ నేను నిరాకార లోకంలో, పరంధామంలో, పరంధామంలోని ఆత్మల మధ్య శాంతి లోకంలో డీప్ సైలెన్స్ యొక్క అలల మధ్య పూర్తి ఏకాంతంగా అన్నింటినీ విస్మరిస్తూ నిస్సంకల్ప స్థితిలో పరంధామంలో నా స్థానంలో నేను స్థితి అయి ఉన్నాను. నా ఎదురుగా శాంతి సాగరుడైన బాబా, ఒకే ఒక్క బాబా అంతంలో ఏకాంతము వాసిగా అయ్యి పూర్తి శాంతి స్థితిని అనుభవం చేస్తున్నాను. నెమ్మదిగా అన్ని రకాల జన్మ జన్మల పాప ఖాతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భస్మమవుతూ అచర్ అమర్ అవినాశినైన నేనాత్మను పూర్తి ఖాళీగా అవుతున్నాను. ఎంతెంతైతే ఖాళీ అవుతున్నానో అంత తేలికగా బాబా శక్తులను నాలో ఇముడ్చుకుంటున్నాను. అచంచలమైన స్థిరమైన పూర్తి అఖండ పవిత్రతా స్థితిలో కర్మ బంధనాలతో దూరంగా పూర్తి శాంతి స్థితిలో శాంతి సాగరుడైన బాబా, బిందు స్వరూపుడైన బాబాలో పూర్తిగా లీనమవుతూ ఉన్నాను. ఈ బిందు రూపస్థితిలో స్థితి అవుతూ శక్తిని అనుభవం చేస్తున్నానంటే నన్ను ఇక ఎటువంటి బంధనం ఆకర్షించలేదు, ఎటువంటి కర్మ బంధనం నన్ను ఆకర్షించలేదు. నిరంతరం బాబా యొక్క ఈ ప్రొటెక్షన్ లేయర్లో సురక్షితంగా నిర్వికల్ప స్థితిలో స్థితి అయి ఒకవేళ తయారవుతున్న లెక్క ఖాతాలను చూస్తూ వాటిని వెంటనే సమాప్తం చేయగలిగే శక్తిని అనుభవం చేస్తున్నాను. ఏ ఆత్మల ద్వారానైనా వచ్చేటువంటి నెగిటివ్ పతిత వికారీ సంకల్పాల యొక్క వైబ్రేషన్స్ నన్ను తాకకుండా నేను పూర్తి సురక్షితంగా అనుభవం చేస్తున్నాను. బాబా ఛత్రఛాయలు పవిత్రత యొక్క గోళంలో బాబా శ్రీమతమనే అడుగులో అడుగు వేస్తూ సర్వబంధనాల లెక్కాచారాలతో ముక్తునిగా ఈ అంతిమ సమయంలో ఈ సంగమ యుగం యొక్క అంతిమ క్షణాలలో అనేక జన్మల లెక్కాచారాలను ఈ విధంగా నేను సమాప్తం చేసే అభ్యాసం చేస్తున్నాను.
నేను కేవలం పరమాత్మకు చెందినవాడను. బాబా నా చేయి పట్టుకున్నారు. మిగతా అందరి చేతులను నేను వదిలి ఒకే ఒక్క బాబా చేయిని గట్టిగా ఎవరూ నన్ను బాబా చేయిని విడిపించలేనంత గట్టిగా పట్టుకునే ఉన్నాను.
अरे शिव की याद रहेगी तब आंखों में समाया वो होगा। हम धन्य तभी बन पाएंगे जब ऐसा प्रिय जीवन होगा। यहाँ हमारा तन होगा, वहाँ हमारा मन होगा। जहाँ होता है मानव का धन, वही होता है उसका मन। इसलिए परमात्मा ने बताया, मुझसे लगा लो अपना मन। हमसा नहीं कोई जमाने में, रचना रचता का ज्ञान जिसे, पर ऐसा भी बनना होगा, नहीं कभी अभिमान जिसे। यहाँ हमारा तन होगा, वहाँ हमारा मन होगा।
ये दुनिया तो मायावी है, माया से भला कैसी यारी। अपने तो दो ही ठिकाने हैं, वैकुंठ दुनिया निराकारी। धुंधला सा अंधियारा है, दीपक से उजियारा होगा। ये आंख भी तन का दीपक है, ये ज्ञान जीवन दीपक होगा। यहाँ हमारा तन होगा, वहाँ हमारा मन होगा। अरे शिव की याद रहेगी तब आंखों में समाया वो होगा। हम धन्य तभी बन पाएंगे जब ऐसा प्रिय जीवन होगा। यहाँ हमारा तन होगा, वहाँ हमारा मन होगा।